హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. న్యూ స్టాక్ అయితే మార్నింగ్ వచ్చింది, ఇప్పుడైతే చూపిస్తాను. ఈసారి అయితే ఎక్కువ బెనారస్లోనే తెచ్చానండి. బెనారస్లోనే చాలా మోడల్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు మీకు మోడల్స్ అన్ని చూపిస్తాను. వీలైతే ఈరోజు లైవ్ అయితే పెడతానండి, లేదంటే రేపు మార్నింగ్ నుంచి 11:30 12కి ఖచ్చితంగా లైవ్ అయితే ఉంటుందండి, 11:30 తర్వాత. ఓకేనా? అందరూ జాయిన్ అవుతారు. ఈరోజు అయితే న్యూ మోడల్స్ చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. ఓకేనా? చాలా స్టాక్ అయితే తెప్పించానండి. మార్నింగ్ షార్ట్ కూడా పెట్టేశా కదా, కాకపోతే అన్ని బెనారస్సే తెప్పించానండి ఈసారి అయితే. ఓకేనా? 250 శారీస్ స్టాక్ అయితే ఎక్కువైతే రాలేదండి, స్టాక్ అయితే ఎక్కువ లేదంట. సో కొన్నే తీసుకొచ్చాను. అలాగే 3 పీసెస్ సెట్స్ అయితే ఈసారి ఎం దగ్గర నుంచి XXL వరకు అవైలబుల్ ఉండే కలర్స్ అన్నీ తెచ్చానండి. ఓకేనా? మీరు అడిగిన మళ్ళీ పార్టీ వేర్ అయితే మళ్ళీ వచ్చినాయండి. ఇదిగో నెక్ దగ్గర వర్క్తో వచ్చినాయి. ఇది మాత్రం క్వాలిటీ కానీ చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి ఎల్, ఎమ్, XXL ఉందండి, XL అయితే లేదు. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది ఇది మాత్రం. ఓకేనా? 3 కలర్స్ ఉన్నాయండి. దేంట్లో ఏ కలర్ ఉందన్నది కూడా చూపిస్తాను నేనైతే ఓపెన్ చేసి లైవ్లో అయితే. ఓకేనా? డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కన్నా డార్క్ గ్రీన్ వచ్చేసి XXL available ఉందండి. మిగతా ఇది వచ్చేసి dark wine colour, wine colour కానీ కాఫీ పొడి కలర్ కానీ అండి. ఇది వచ్చేసి ఎల్, ఎంలో అయితే అవైలబుల్ ఉందండి. 3 పీసెస్ సెట్స్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ కానీ నెక్ దగ్గర డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనేనండి. ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, బుక్ చేసుకోండి స్క్రీన్ షాట్ తీసి అయితే. ఓకేనా? చూడండి నెక్ దగ్గర వర్క్ కూడా బాగా వచ్చింది. ఇదిగోండి 3 పీసెస్ సెట్స్, 4 సైజెస్ అండి, M, L, XL, XXL. Single కలర్లోనే అవైలబుల్ అయినాయండి. అసలు 3 పీసెస్ సెట్స్ కాటన్ అసలు చాలా బాగుంది, షైనింగ్గా ఉందండి క్లాత్ కూడా. 3 పీసెస్ సెట్స్ ఇవి కూడా మీకు నేను లైవ్లో చూపిస్తాను. ఓకేనా? ఎవరికైనా కావాలి అంటే లైవ్లోనే బుక్ చేసుకోండి, ఎందుకంటే సైజెస్ అనేవి దొరకవు కదా. తర్వాత వచ్చేసి M, L, XL, XXL వరకు అవైలబుల్ అండి. ఈసారి అలా తీసుకొచ్చాను. లాస్ట్ టైం వచ్చేసి అన్ని XXL XLలో తీసుకొచ్చా కదా. ఓకేనా? 250 శారీస్ అయితే ఎక్కువ దొరకలేదండి కలెక్షన్ అయితే. ఇదిగోండి, కానీ తెచ్చిన కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. 8 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి మనకి బ్లౌజ్ ఇదే కలర్లో వస్తుంది. చాలా బాగుందండి, షిఫాన్ క్లాత్ అయినా కానీ చాలా బాగుంది అసలు. ఇదిగోండి కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇదిగోండి ఓన్లీ 1 సెట్ మాత్రమే వచ్చిందండి. ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే 1 సెట్ మాత్రమే వచ్చింది కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ మోడల్స్ కూడా చాలా తీసుకొచ్చానండి, చూపిస్తాను అవి కూడా మీకు. 250 శారీస్ అండి వచ్చేసి.
ఇదిగోండి ఫ్యాన్సీ పట్టు. ఓకేనా? ఇవి వచ్చేసి 2 2 పీసెస్ ఉన్నాయండి, కానీ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాన్సీ పట్టు చాలా బాగుంది శారీ మాత్రం, లుక్ వైజ్ మాత్రం. నెక్స్ట్ కలర్ ఈసారి వచ్చినప్పుడు చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి పింక్ ఒకటి వచ్చిందండి, ఇంకో కలర్ చూపిస్తాను. ఇదిగోండి చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తానండి ఇది కూడా. ఇదిగోండి, ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంది. ఇంకో కలర్ ఉంది, అది కూడా వచ్చినప్పుడు చూపిస్తాను. ఓన్లీ 2 2 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? లైవ్లో వచ్చినప్పుడు క్లియర్గా చూపిస్తాను. జస్ట్ స్టాక్ వచ్చిందని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఇప్పుడే బుక్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ టాప్స్ కలెక్షన్సే. ఈసారి శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. చూపిస్తాను, ఇవన్నీ లైవ్లో చూపిస్తాను. బ్లౌజెస్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి వర్క్ బ్లౌజెస్తో వచ్చినాయి, వర్క్ బ్లౌజెస్తో వచ్చినాయి అండి. ఓన్లీ 6 కలర్ సెట్ మాత్రమే వచ్చింది వర్క్ బ్లౌజెస్తో. ఇదిగోండి కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవి కూడా నేను చెప్పాను కదా అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తానండి. ఈసారి శారీ కలెక్షన్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఓకేనా? ఓన్లీ అంబరిల్లా టాప్స్ కూడా తెచ్చానండి, మంచి వర్క్తో, మంచి కంపెనీ బ్రాండెడ్. ఇది కూడా చూడండి. ఓకేనా? ఇవి కూడా అంబరిల్లా 2 కలర్స్ తెచ్చానండి. 4 సైజెస్ అవైలబుల్ ఉంటాయి, M to XXL. ముందుగానే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే. చూపిస్తా. ఇదిగోండి మంచి బ్రాండెడ్ చూడండి. కలర్ కూడా చాలా బాగుంది, వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది ఇది మాత్రం. దీంట్లో M నుంచి XXL వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా స్మూత్గా ఉందండి. 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి అసలు చాలా బాగుంది. ఇదిగోండి నీట్గా ఫినిషింగ్ ఉంది.
షైనింగ్ కానీ ఇదిగోండి, కింద బోర్డర్కి వర్క్ కూడా ఇదిగోండి. హ్యాండ్స్ కూడా చూడండి, అసలు ఫినిషింగ్ చూడండి ఎలా ఉందో. ఇది నేను చూపించేది ఎక్సెల్ సైజు. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఎక్సెల్లే చాలా పెద్ద సైజు వచ్చిందండి, కనిపిస్తుందా? ఎక్సెల్లే పెద్ద సైజు వచ్చింది. దీంట్లో M to XXL available ఉన్నాయండి. వీడియో చూసి బుక్ చేసుకుంటే మీ అదృష్టం అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే మంచి అయితే మిస్ అవుతారు మళ్ళీ. ఓకేనా? వీడియో చూసే బుక్ చేసుకోండి. లైవ్ కోసం అయితే వెయిట్ చేయొద్దండి, ముందే చెప్తున్నాను. ఇదిగోండి స్మూత్ కాటన్ శారీస్ ఒకే మోడల్లో వచ్చింది చూడండి. కింద మనకి బ్లౌజెస్ అనేవి చేంజ్ అవుతాయి. ఇప్పుడు మనకి కలర్ని బట్టి దీనికేమో రెడ్ బ్లౌజ్ వస్తుంది, దీనికి గ్రీన్ వస్తుంది, ఇదిగోండి ఆరెంజ్, బ్లూ కలర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్యాటర్న్ అనేది కూడా చూపిస్తాను ఒకటి. చాలా బాగుందండి బ్లౌజ్ ప్యాటర్న్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. లైవ్లో చూసే కన్నా ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్ చూడండి ఎలా వచ్చిందో, ఎంత స్మూత్గా ఉందంటే క్లాత్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు. క్లాత్ మాత్రం చాలా బాగుంది అసలు. 4 కలర్స్ అండి. ఇంకో మోడల్ కూడా తెచ్చాను దీంట్లో. ఇవి కూడా 4 కలర్స్ అండి. క్లాత్ మాత్రం అసలు మీరు ఆలోచించే పనే లేదు. ఓకేనా? ఇదిగోండి 4 కలర్సే కాబట్టి మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఓకేనా? దీంట్లో బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్ కనిపిస్తుంది కదా, చాలా స్మూత్గా ఉందండి, మెత్తగా ఉంది అసలు. ఈసారి బెనారస్లో చూడండి ఎన్ని మోడల్స్ తెచ్చానో, చాలా తీసుకొచ్చాను, చూపిస్తాను మీకు. ఇదిగోండి సాఫ్ట్ బెనారస్, డిజైన్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది అసలు. ఓకేనా? లైవ్లో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఇంకా డైలీ లైవ్స్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? ఇది ఒక న్యూ మోడల్ తెచ్చానండి.
బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా వస్తుంది, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? కనిపిస్తుందా? మన కింద బోర్డర్ ఏదైతే ఉందో, ఇదిగోండి, కింద బోర్డర్ ఏదైతే ఉందో ఆ కలరే మనకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఇదిగోండి, చాలా బాగుంది చూడండి. ఓకేనా? దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇదిగోండి ప్యాటర్న్ చూడండి, ఇలా వస్తుంది. శారీ ప్యాటర్న్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? చాలా బాగుందండి. ఇందాక రెడ్ కలర్ ఓపెన్ చేశాను కదా, దాంట్లో వచ్చేసి ఇది పింక్ కలర్ అండి. ఓకేనా? ఇవి కూడా 4 సైజెస్ అండి, M to XXL వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదండి ఇందాక రెడ్ ఓపెన్ చేశానని చెప్పాను కదా, దాంట్లో వచ్చిన మోడల్ అయితే కలర్ ఇంకొకటి ఇది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఓకేనా? మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అయితే మీకు రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తాను, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. XXL XL ఫాస్ట్గా దొరకవు, ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది కూడా టాప్స్ కలెక్షనేనండి. ఓకేనా? చూపిస్తాను ఇవి కూడా. బెనారస్ మాత్రం ఈసారి చాలా బాగున్నాయండి. ఇది రావట్లేదు, ఇదిగోండి కనిపిస్తున్నాయి కలర్స్. కలర్స్ చూపిస్తాను. ఈ మోడల్ అండి బెనారస్. ఓకేనా? Soft Banaras and light weight అండి. ఓకేనా? ఇందాక పింక్లో శారీ చూపించా కదండి, నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ అయితే కాదు. ఓకేనా? ఇదిగోండి, ఓన్లీ 2 2 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? ఓన్లీ 2 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. చాలా బాగుందండి, ఫ్యాన్సీ వేర్ టైపు.
2 కలర్స్ 2 2 ఐటమ్స్ ఉన్నాయండి. పింక్ అండ్ ఈ కలర్. ఓకేనా? ఇదిగోండి, ఇవి కూడా తీసుకొచ్చారు ఎలిఫెంట్ డిజైన్లో. ఇవి కూడా మనకి వచ్చేసి 1 2 3 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి అందరు ఇచ్చే కాస్ట్ కన్నా నేనైతే రీజనబుల్ ప్రైస్కే ఇస్తానండి. ఓకేనా? చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తాను. తెలుసు కదా నా ఛానల్లో మొత్తం రీజనబుల్ ప్రైజెస్కే మంచి క్వాలిటీ అయితే ఉంటుందని. చూడండి, మంచి క్వాలిటీ మంచి కలర్స్ అండి. 6 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తాను నేను. ఓకేనా? బుక్ చేసుకోండి. 6 కలర్స్ ఉన్నాయండి, చూసుకోండి. అందరు ఇచ్చే కాస్ట్ కన్నా ఖచ్చితంగా తక్కువకే ఇస్తానండి. ఓకేనా? ఇదిగోండి ఇంకొక ఐటమ్. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా, బ్లౌజ్ పార్ట్ ఇలా అండి. చాలా బాగుంది ఇది కూడా. ఓకేనా? ఇవన్నీ బెనారస్ శారీసేనండి, లైట్ వెయిట్ బెనారస్ శారీస్. ఇవి ఇందాక చూపించాను కదా, 2 కలర్ శారీస్, ఓన్లీ 2 2 ఉన్నాయి. ఇంకా వీడియో అయితే లెంత్ అవుతుందండి. ఇంకా చాలా ఐటమ్స్ అయితే కొత్తవి అయితే వచ్చినాయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియో అయితే పార్ట్ 2లో అయితే చెప్తానండి. ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఖచ్చితంగా ఈవినింగ్ లైవ్ పెడతానికే ట్రై చేస్తాను. ఓకేనా? ఎవరికైనా కావాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గా అయితే దీంట్లోనే బుక్ చేసుకోండి, వీడియోలోనే. మళ్ళీ లైవ్కి వచ్చేసరికి కొన్ని ఐటమ్స్ అయితే ఖచ్చితంగా అయిపోతాయి. ఓకేనా? Thank you for watching అండి. ఫస్ట్ అయితే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you అండి.